కానీ ట్రైలర్ చూస్తే అన్ని పేర్లు ఒరిజినల్ పేర్లు ఉంటాయి ఉన్నాయి ఇప్పుడు సినిమాలో చూస్తే మొత్తం పేర్లన్నీ మారిపోయింది అది అది సెన్సార్ సార్ మీ టార్గెట్ టీడీపీ లోకేష్ చంద్రబాబు లోకేష్ కానీ దీంట్లో చిరంజీవి పవన్ కళ్యాణ్ కూడా చిరంజీవి లాగారు అండ్ అందరూ పార్ట్ అండ్ పార్సలే కదా నేను అప్పుడు జరిగిన కథ చెప్తున్నప్పుడు ఎవరెవరు దాంట్లో ఇంపార్టెంట్ పర్సన్స్ పవన్ కళ్యాణ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఇన్ ద ఫిలిం ఆయన బ్రదర్ ఇస్ అ మెగాస్టార్ ఆబ్వియస్ అని ప్రజారాజ్యం పార్టీ పెట్టారు ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ ఇన్వాల్వ్డ్ ఇన్ అదే పొలిటికల్ జోన్యన్ వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటే ఆ సీన్ కామెడీ లాగా అనిపిస్తుంది అది బయట ఏదైనా నథింగ్ నేను కామెడియన్గా ఎవరిని చూపించాను ఇప్పుడు ఉదాహరణకి నేను సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు ఒక రెండు ఫొటోస్ పెట్టాను పవన్ కళ్యాణ్ నేళ్ళ మీద పడుతున్న గాలిలో మాడతూ ఉంటాడు అది దాని తర్వాత తను ఎగ్జాక్ట్లీ అదే చేసాడు సిబిఎం గారు అరెస్ట్ అయినప్పుడు సో నేను ఆ సైకలాజికల్ స్టడీ చేసి నాకు కొన్ని ఎబిలిటీ తోటి వాళ్ళని క్యాప్చర్ చేసి ప్రొజెక్ట్ చేయడం జరిగింది అది ఇప్పుడు డాట్స్ కనెక్షన్ అంటే దేంట్లో అయినా సరే ఇప్పుడు నేను నా కొంతమంది వాళ్ళతో బాగా క్లోజ్గా మూవ్ అయ్యాడు కొంతమంది తెలుసు కొంత పబ్లిక్ డొమైన్లో ఉంటుంది కొంత ఏమో చదివి ఓహో ఈ రీజన్కి అయ్యి ఉంటుంది అంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగు ఉంటుంది అని కాదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు ఒక డైలాగ్ ఉంది క్షవరం అయితే కానీ వివరం తెలియదు ఇప్పుడు ఆయన అదే లైన్ అన్నారా లేదా అనేది పాయింట్ కదా చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు అది ఆయన చేసిన విధానం పవన్ కళ్యాణ్కి నచ్చలేదు అందరికీ తెలుసు అందుకనే కదా జనసేన పార్టీ లేకపోతే ఎందుకు పెడతాడు ప్రజారాజ్యం మీరు తీసుకెళ్తారు కదా నా నిర్ణయాలతో చేస్తాను కాబట్టి తన సొంత పార్టీ పెట్టుకున్నాడు అప్పుడు ఎవరైనా సరే నేను ఇప్పుడు సలహా ఇచ్చాను అనుకోండి ఒకళ్ళకి అది వద్దు అని చెప్తే అది వెళ్ళి చేస్తే ఫెయిల్ అయ్యడానికి ఎంతో కొంత ఆనందం వస్తుంది కదా అని మనిషిగా నేను చెప్పేది మనిషి సైకాలజీ ప్రకారం అప్పుడు చిరంజీవి గారు డెఫినెట్గా అది ఫీల్ అయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ ఆయన అదే లైన్ అనకపోవచ్చు కానీ ఆ థాట్ ప్రాసెస్ అనేది అలా అనుకుని ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయం అది యా ఆజీవి గారికి ఇంత చిన్నేళ్ళ కెరీర్ యూఎస్ నుంచి ఒక మంచి రిపోర్ట్ రావడం అనేది నాకు తెలిసి చాలా వేర్గా జరిగింది ఈ సినిమాకి జరిగింది ఇది మ్యాజిక్ ఇప్పుడు సినిమా అనేది ఎప్పుడైనా ఒక యాక్టర్కి క్యారెక్టర్ బట్టి అతను లభిస్తాడు సినిమా అనేది దాని సబ్జెక్ట్ కంటెంట్ బట్టి ఇదంతా దా దాని క్రెడిట్ అంటే దాని క్రెడిట్ అంటే దాని ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే ఆ కంటెంట్ నాకు దొరకదు కదా అలాగే సీబీఎన్ కూడా అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా సో నా సినిమా అంకితం ఇచ్చేది ఆ ముగ్గురికి నేను

ఓన్లీ వరకే అంటే మీకు కౌంటర్ పాయింట్ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి మీ సినిమా తీస్తే అందులో కూడా జగన్ ఉంటుంది అందులో కూడా సీబీఎన్ ఉంటారు కదా అలాంటప్పుడు సేమ్ సినిమా వస్తుంది ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు సక్సెస్ వీటికి వీటికి నా సినిమా చూస్తే జనం నచ్చితే చూస్తారు లేకపోతే లేదని వదిలేసే ఒక అర్జీ మొత్తానికి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది అవసరమే ప్రస్తుతానికి ఇదంతా కూడా సినిమాలో కంపల్సరీ భాగమే అనేది విషయాన్ని నేను గ్రేన్ అందుకే ఈ ప్రెస్ మీట్ بیٹ儿 సి ఇప్పుడు ఫైనల్ గా ఇప్పుడు ఇన్ని ఇన్ని మీటింగ్లు అయ్యి ఇన్ని సార్లు అయ్యి దానికి ఒక ఒక ప్రాపర్ ఫినిషింగ్ రావాలనే بیٹ儿 అమ్మాయా ఇప్పుడు అయిపోయింది దానికి రిలీజ్ చేయలేదని చెప్పాలి అది పాయింట్ యా లాస్ట్ చంద్రబాబు గారు యాత్ర కావచ్చు ముఘ శబ్ద అసలు మట్టు టార్గెట్ చేస్తూ చూస్తున్నా ఐ థింక్ దట్ ఈస్ ఇంపాసిబుల్ ఎందుకంటే ఇప్పుడు మీరు విక్టిమైజ్ చేసినప్పుడు ఒక జరగని జరిగినట్టు చూపించి లేకపోతే అది ఏదో సినిమాలో నాకు పేరు మర్చిపోయిన ఏదో ఫైల్స్లో ఆయన గడ్డలతో ఎవరినో చంపేశారు అలాంటి అన్బిలీవబుల్ థింగ్స్ పెట్టి అందుకే నేను ఏమంటున్నాను నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి నమ్మబుల్గా ఉన్నప్పుడు అదే నిజమవుతుంది అప్పుడు ఇంతమంది ఉన్నారు అంతమంది తెలుసు మీడియా వచ్చు వాళ్ళకి సంబంధించిన మీడియా వచ్చు పార్టీ వాళ్ళు అవ్వచ్చు వాళ్ళందరికీ కూడా ఎలిమెంట్స్ అనేవి తెలుస్తాయి అప్పుడు ఇది చూసిన వాళ్ళు మెజారిటీ పీపుల్ ఇది నిజమని నమ్ముతున్నారా లేదా అనేది పాయింట్ అక్కడ అప్పుడు సింపతి రావడానికి ఆస్కారం లేదు అరే మన మనకి అరే వీళ్ళ గురించి మనకు తెలీదా ఇలాంటి వాళ్ళ అనే ఒక ఎడ్యుకేషన్ రావడానికి ఛాన్స్ ఉంది అదే అది మీ ఇష్టం ప్రతి ఒక్కళ్ళు నమ్మింది చెప్తాం ఎవరిది నమ్మబుల్గా ఉండాలి అనేది అది చూసిన దాన్ని బట్టి ఉంటుంది మీరు కావాలంటే మీరు వేరే నిజం నమ్మాలి అనుకోండి మీరు కూడా తిండి ఒకసారి ఎవరు తినరు సమస్య లేని ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు బంధాలు మాట్లాడుకుందాం